ఆ వెంకటేశ్వర స్వామి పైన నామ సంకీర్తన చేద్దాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
వెంకటరమణ గోవింద.
మరి మన కర్రి సత్తిరెడ్డి గారిని వెంకటలక్ష్మి దంపతుల్ని సత్కరించడానికి మరి గౌరవనీయులైనటువంటి పెద్దలైనటువంటి మాకు పూజ్యులు దైవ సమానులైనటువంటి శ్రీ మల్లిడి నాగిరెడ్డి గారిని, శ్రీమతి శ్యామల మాత గారిని కూడా ఇక్కడ స్టేజ్ వద్దకు రమ్మని ఆహ్వానిస్తూ శ్రీ ఆదిపరాశక్తికి వారిని సత్కరించవలసిందిగా కోరుచున్నామా.
జై
మరి ధనం ఉంటే సరిపోదు, దాతృత్వ గుణం ఉండాలి. ధనం ఉంది కానీ ఆ దాతృత్వ గుణం కూడా చాలా గొప్పగా ఉంది, చాలా గొప్పగా ఉంది. ఏ కార్యక్రమం జరిగినా మేము ఉన్నామని వస్తారు. వారికి సిరి సత్కారం చేయవలసిందిగా కోరుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి.
జై. చూద్దామురా రండి శ్రీ శ్రీనివాసుని కళ్యాణుని కళ్యాణము చూద్దామురా రండి. కాంచిన వారికి కన్నుల పండుగ, కాంచిన వారికి కన్నుల పండుగ, కలియుగమందున కలలే పండుగ, కలియుగమందున కలలే పండుగ. వెంకటరమణుని విభవము చూడగా, వెంకటరమణుని విభవము చూడగా తిరుమలగిరిలో నిత్యము పండగ. కళ్యాణము చూద్దామురా రండి శ్రీ శ్రీనివాసుని కళ్యాణము చూద్దామురా రండి. ఇళ్ళలో వెలసిన తొలి దేవునికి, ఇళ్ళలో వెలసిన తొలి దేవునికి, ఆదిలక్ష్మి శ్రీ అలవేల్ మంగకు, నిత్య వసంతుడు వెంకటపతికి, నిత్య వసంతుడు వెంకటపతికి, పుత్తడి బొమ్మ పద్మావతికి కళ్యాణలు శ్రీహరి శిరసుల తలంబ్రాలుగా, శ్రీహరి శిరసుల తలంబ్రాలుగా మురిసే మెరిసే ఆది దంపతుల కళ్యాణము చూద్దామురా రండి.
ఓహో,
శ్రీ శ్రీనివాసుని కళ్యాణము చూద్దామురా రండి.
వేయాలి వేయండి.
ఆనందమానందమాయనే మా శ్రీనివాసుడు పెళ్లి కొడుకాయనే, ఆనందమానందమాయనే మా శ్రీనివాసుడు పెళ్లి కొడుకాయనే, ఆనందమానందమాయనే మా మా అలమేలు మంగ పెళ్లి కూతురాయనే, మా గోవిందా గోవిందా. అనుకున్న మాటలు వినుకునే స్వామి గోవిందా గోవిందా.
సంకీర్తన వదిలే వెంకటబాబు దర్శనం ఇచ్చారా? ఏడుకొండలవాడ వెంకటరమణ.
గోవిందా గోవిందా.
గోవింద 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 శ్రీ వెంకటేశ గోవింద
శ్రీనివాస భక్తవత్సల గోవింద,
గోవింద భాగవత ప్రియ గోవింద
నిత్య నిర్మల
గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద హరి గోవింద గోకులనంద గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద
నందనందన
గోవింద నవనీత గోర గోవింద
శ్రీముద్రాంకిత
గోవింద శ్రీవత్సాంకిత గోవింద ధరణి నాయక గోవింద దినకర తేజ గోవింద
గోవింద
హరి గోవింద గోకులనందన గోవింద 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 ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద.
శ్రీ ఆదిపరా పాటతో అక్కడ అమ్మవారికి హారతి అవ్వడం జరుగుతుంది కాబట్టి లాస్ట్ పాట మన అమ్మవారి పైన పాట పాడవలసిందిగా కోరుచు. ధనం ఉంటే సరిపోదు మాట్లాడకండి, ధనం ఉంటే సరిపోదు దాతృత్వ గుణం ఉండాలని చెప్పాను. ఇలా లెగిస్తుండగానే కట్ట తీసి పట్టుకొచ్చేసారు ఆయన. అంటే ధనం ఉన్న బీరువాలో పెట్టుకోకుండా భగవంతుడి కార్యక్రమానికి ఇవ్వడం. మీరిద్దరూ వచ్చి అమ్మవారికి అక్కడ పెట్టండి అమ్మా. మరి కుమారులు కోడళ్ళు కూడా పూజా కార్యక్రమం చేయించుకుని పదకొండు వేల నూట పదహారు రూపాయలు సత్సంగం అభివృద్ధి నిమిత్తంగా ఇచ్చారమ్మా. వారిని వారి కుటుంబాన్ని కూడా ఆ యొక్క వెంకటేశ్వర స్వామి అమ్మవారు కూడా శాకాంబరి రూపంలో ఉన్నటువంటి అమ్మవారు కూడా ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలు ఇచ్చి వారు చేసే వ్యాపారం నందు వ్యవసాయం నందు కూడా కలిసొచ్చేలాగా ఆశీర్వదించి ధన కనక వస్తు వాహనాలు ఇచ్చి వారు చేసే వ్యాపారంలో వ్యవసాయంలో కూడా అమ్మవారు తోడునీడుగా ఉండి కాపాడి రక్షించాలని వారి మనసులో ఉన్నటువంటి తీయటి కోరికలన్నీ తీర్చవలసిందిగా కోరుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి పదకొండు వేల ఐదు వందల రూపాయలమ్మ. మళ్ళీ ఒకసారి గట్టిగా చెప్పండి. శ్రీ ఆదిపరాశక్తికి.